అంతవంత ఇమే దేహాః నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. పద అర్థం చూద్దాం రండి. అంతవంతః అంతం కలిగినవి, నశించేవి, ఇమే ఇవి, దేహాః శరీరాలు, నిత్యస్య నిత్యమైన, ఉక్తాః అని చెప్పబడినవి, శరీరిణః శరీరధారి ఆత్మకి, అనాశినః నశించనిది, అప్రమేయస్య అపరిమితమైనది, తస్మాత్ కాబట్టి, యుద్ధస్వ యుద్ధం చేయుము, భారత హే అర్జున. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. ఈ శరీరాలు అంతం కలిగినవే. శరీరంలో ఉండే ఆత్మ మాత్రం నిత్యమైనది, అనాశినిది, అపరిమితమైనది. అందుకే హే అర్జున, నీవు యుద్ధం చేయాలి. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. 2వ అధ్యాయం 16వ శ్లోకంలో అసత్యానికి ఉనికి లేదు, సత్యానికి నాశనం లేదు అని చెప్తాడు. 17వ శ్లోకంలో ఈ జగత్తంతా వ్యాపించిన ఆత్మ అవినాశి అని చెప్తాడు. మరి ఈ శ్లోకంలో ఆత్మ ఉన్న శరీరాలు నశిస్తాయి, కానీ ఆత్మ నశించదు. కాబట్టి నీ కర్తవ్యమైన యుద్ధం చేయు అని కృష్ణుడు చెప్తున్నాడు.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.